కూలీ మూవీ అయితే చూసేసాను. చాలామంది రివ్యూస్లలో కూలీ మూవీ బాగాలేదంటున్నారు. నిజానికి అయితే మూవీ అయితే బాగుంది. రజనీకాంత్ గారి స్టైల్ కానివ్వండి, ఆయన స్వాగ్ కానివ్వండి, ఆయన వచ్చేటప్పుడు బీజిఎమ్స్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది అంతే. బట్ ఒకే ఒక క్యారెక్టర్ మటుకు మన నాగార్జున గారిది మటుకు వాళ్ళు చెప్పినంత ఎక్స్పెక్టేషన్స్కి అయితే మ్యాచ్ అవ్వలేదు. క్యారెక్టర్ కొంచెం డౌన్గానే ఉంది, బట్ పర్లేదు బాగుంది. ఉపేంద్ర గారు సెకండ్ హాఫ్లో వస్తారు. ఆయన వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటుంది. ఆయన ఎంట్రీ సీన్ కూడా చాలా బాగుంటుంది. మూవీలో ఎంజాయ్ చేయొచ్చు. రజనీకాంత్ గారి ఫ్యాన్స్కి అయితే ఈ మూవీ ఒక కిక్ ఇచ్చేస్తుంది. మరి ఇది తమిళనాడుకి థౌజండ్ క్రోర్స్ కొట్టే రేంజ్కి ఉందా మూవీ అంటే మటుకు తప్పకుండా ఛాన్సెస్ ఉన్నాయి. బట్ వార్ టూ కూడా బాగా ఆడుతుంది కాబట్టి, బాగా హిట్ అయింది కాబట్టి మరి చూడాలి వీళ్ళిద్దరు కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారనేది. మూవీలో స్టోరీ మటుకు కాస్త డౌన్గానే ఉంది. ఈసారి లోకి మామ కొంచెం మళ్ళీ సెకండ్ టైం ఫెయిల్ అయ్యాడు, ఎందుకంటే లియో కూడా అలాగే అయింది కదా. బట్ ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉంటుంది, ఆయన లుక్ ఉంటుంది రజనీకాంత్ గారిది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వింటేజ్ లుక్స్ అవి అలా తీయాలి వింటేజ్ లుక్స్ అంటే. ఇంకా మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అనిరుద్ధ్ చింపి అవతల పడేశారు. ఆయన రజనీకాంత్ గారి సినిమా అంటేనే ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదరగొట్టేశాడు. నిజంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకపోతే మూవీ చూడడం కొంచెం బోరింగ్ కొట్టేస్తుంది, అంత బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. మూవీలో ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ నుంచి ఇంటర్వెల్ దాకా ఫుల్ ఎనర్జీతో ఉంటుంది మూవీ. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కాస్త స్లో అవుతుంది సెకండ్ హాఫ్ నుంచి కొంచెంసేపు, బట్ తర్వాత నుంచి మళ్ళీ హైగా ఉంటుంది. ఉపేంద్ర గారి ఎంట్రీతో ఇంకా హైగా అయిపోతుంది. సెకండ్ హాఫ్ కూడా బాగుంది. చాలామంది రివ్యూస్లో బాగాలేదంటున్నారు, నిజానికి అయితే బాగుంది. మూవీ చూడాలనుకుంటే చూడండి. సెకండ్ పార్ట్ హింట్ ఇచ్చారు కానీ మరి చూడాలి ఎలా వస్తుందో రాదనేది. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూలీ వర్సెస్ వార్ టూ మీద ఒక వీడియో చేస్తాను, ఏ మూవీ బాగుందని. మీరు ఏ మూవీ చూసారో, ఏ మూవీ మీకు బాగా నచ్చింది కామెంట్ చేయండి.